గలతీ సంఘానికి అపోస్తలుడైన పౌలు రాసినటువంటి ఒక సందేశాన్ని మనం విందాం. 6వ అధ్యాయం 4వ వచనం. గలతీ సంఘానికి ప్రతివాడును
ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించుకొనవలెను.
తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను.
అప్పుడు ఇతరులను బట్టి
అప్పుడు ఇతరుని బట్టి కాక
తన నామమును బట్టి
తనను బట్టి
తనను బట్టి అతనికి
అతిశయము కలుగును. తన బరువు తానే కదా.
లేదు చూపించు.
దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఈనాడు దేవుని సేవా పరిచర్యలో ఉంటున్న మన జీవితాల్లో మనందరం ఒకప్పుడు ఈ లోక సంబంధమైన జ్ఞానులు, ఇంకో రకంగా చెప్పాలంటే. కానీ ఈ లోక సంబంధమైన జ్ఞానం దేవుని విషయంలోకి వచ్చేటప్పుడు అజ్ఞానం అయిపోయింది అది. కానీ అజ్ఞానులమైన మనలను తన జ్ఞానం చేత నడిపించటానికి ఆయన ఎక్కడెక్కడో ఉండి అసలు ఆయన ధ్యాసే లేని మనందరినీ కూడా ఆయన ధ్యాసలోకి తీసుకొచ్చి తన ఉన్నతమైన పరిశుద్ధ, ఎందుకంటే దేవదూతలు లేని ఈ పరిచర్య మనకు అప్పగించాడు. అయితే ఈ పరిచర్య అప్పగించబడిన మనం చేసే పని ఆయనకి ఇష్టమైన పని చేస్తున్నామా, మనకి ఇష్టమైన పని చేస్తున్నామా? చూసుకునేది అంటే ఏంటి? ఓ పని చేసామంటే మంచిగా ఉందా, చెడుగా ఉందా, మేలుకరంగా ఉందా, లాభకరంగా ఉందా, నష్టదాయకంగా ఉందా, ఇది మనం ఎప్పుడు ఎగ్జామ్ చేసుకుంటాం. ఇప్పుడు దేవుని పని ఎలా పరీక్ష చేసుకుంటాం, దేని ద్వారా పరీక్ష చేసుకుంటాం అంటే, ఒక రోజున యెహోషువ గారు దేవుడు నడిపిస్తున్నాడు యెహోషువ అని మనకు తెలిసిందే. ఆయనకు మంచి వాగ్దానాలు ఇచ్చి నడిపిస్తున్న యెహోషువ, ఏం నాయనా నాకు ఈ ఇబ్బంది వచ్చిందని చెప్పి సాగిల పడ్డాడు దేవుడి దగ్గర. ఇప్పుడు మనకు తెలియదు, మనం ఏది జరిగినా ఏదో బాధపడతాం, ఏమండి సలహా అడుగుతాం, మనుషుల వైపు చూస్తూ ఉంటాం. కానీ మనం ఎప్పుడైతే ఆయన సాగిల పడ్డాడో ఆ సాగిలి పడిన విధానానికి దేవుడు ఏం చెప్పాడు, ఎందుకు సాగిలి పడ్డాలే, నీలో అతిక్రమం, అంటే మీలో పాపమును తీసేసుకోమన్నాడు. అంటే దేవుని పనిలో మనం వెళుతున్నప్పుడు మనలో శరీర కార్యం ఏదైనా అడ్డుపడితే, శరీర సంబంధమైన క్రియ అడ్డుపడి మనలో ఏమొస్తుంది, ఆటోమేటిక్గా పాపం వస్తుంది. మనం అనుకుంటాం వాక్యం చదువుతున్నాం, ప్రార్థిస్తున్నాం, బోధిస్తున్నాం, అనేక మంది నీతి నేర్పుతున్నాం కాబట్టి మనంత నీతి మంతుడు లేడు. అందుకే ఈనాడు చాలా మంది సేవకుల్లో ఉన్నటువంటి నీతి ఏంటంటే, ఎదుటోడి తినరు, తాను చెప్పేటప్పుడు అందరూ వినాలి, తాను చెప్పిన అందరూ చేయాలి, ఎదురు చేస్తే మాత్రం వినరు, ఇష్టపడరు. మరి దేవుడు మరి అందుకే కొంటున్నాడో తెలియదు. నా ఈ విషయంలో మాత్రం నేను చాలా చోట్ల కొంచెం నన్ను నేను సరి చేసుకుంటుంటా. అయితే ఈ మధ్య ఇప్పుడు నిన్న పని మనం చేస్తున్నాం, మనం ఏది చేసినా ఎగ్జామ్లోకి వస్తుంది.
అర్థమవుతుందండి? కాబట్టి మనం చేసే పనిని మనం పరీక్ష చేసుకోవాలి. ఎప్పుడైతే యెహోషువ పరీక్ష చేసుకున్నాడో ఆయనకి పాపం అర్థమైంది, దాన్ని తప్పించుకున్నాడు, చివరికి మళ్ళా విజయాన్ని సాధించాడు. మనం ఎప్పుడైనా పరిచర్యలో వచ్చే ఆటంకులైనా అడ్డంకులైనా, ఇదిగో ఇది చేసుకుందాం ఇది చేసుకుందాం అనుకుంటాం, చేయలేము. ఇది చేయాలనుకుంటాం, చేయలేము. ఇది ఇలా చేయాలనుకున్నాం, ఎందుకంటే ఎవరు సహకరించారు మనకి. దేవుణ్ణి అడిగితే ఆయన అన్ని విధాలుగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే ప్రతిదీ పరీక్ష చేసుకోవాలి. రెండో విషయం వచ్చేటప్పుడు దేవుని బిడ్డలారా చూడండి, ఇక్కడ గలతీ రాసిన పత్రిక 1:10 కూడా చదవండి.
ఇప్పుడు నేను మనుషుల దయ సంపాదించుకొని చూస్తున్నానా,
ఇప్పుడు మనుషుల దయ సంపాదించుకుని కోరి చూస్తున్నానా,
దేవుని దయను సంపాదించుకొని చూస్తున్నానా?
దేవుని దయను సంపాదించుకుని కోరి చూస్తున్నానా?
నేను మనుషులను సంతోష పెట్టగోరుచున్నానా?
నేను మనుషులను సంతోష పెట్టగోరుచున్నానా?
నేను ఎప్పటికీ మనుషులను సంతోష పెట్టుట వారికి క్రీస్తు దాసుడను కాకపోదును.
ఇప్పటికీ పెట్టువాడనైతే అది. ఇక్కడ ఈయన ఏమనుకోండి అంటే, నేను ఎవరు సంతోష పెడుతున్నాను? మనం ఎవరు సంతోష పెట్టాలి? మన ఏర్పాటు చేసి, మన పిలిచి, అర్హత లేని మనకు అర్హత ఇచ్చి, ఈ యోగ్యత ఇచ్చి, అనేక మంది పరిశుద్ధుల మీద అధికార పూర్వకమైన అధికారం మనకిస్తే మనం సంతోష పెట్టాల్సింది ఎవరిని? దేవుణ్ణి. మనం ఏం చేస్తున్నాం? ఈ వచ్చిన మనుషులు సంతోష పెట్టడానికి సంఘ పెద్దనో, సంఘ నాయకులనో, సంఘంలో మంచి సావుకారనో, ధనవంతులనో, ఈయన గొప్పోడనో, ఈయన పాడ ఏమి సంతోష పెడుతున్నామే కానీ దేవుని సంతోష పెట్టే వారంగా మనం లేనప్పుడు ఆయన దాసుడిగా మనం ఉండటానికి కూడా అర్హత లేని వారం వాస్తవంగా. కానీ మనం ఏం చేస్తామంటే సరిపెట్టేసుకున్నాం. అందుకే కొన్ని మనకు అడ్డుబండలు తగులుతున్నాయి, ఇవాళ అవాంతలు వస్తున్నాయి. ఎందుకంటే మోషే ప్రారంభించిన తర్వాత నాయకుడిగా ఆయన వెళ్ళిన ప్రయాణం అంతటిలో కూడా మనం చూసుకుంటే ఏ అడ్డుబండలు వచ్చినా ఆయన ఆపలేదు, అసలు బ్రేకే లేదు. ఎందుకని? అడ్డుబండలు మహాసముద్రమే అడ్డు వచ్చింది, కానీ బ్రేకే లేదు. ఎందుకని? ఆయన అసలు ఎవరి వైపు చూడలేదు. వీళ్ళు ఎన్నన్నా ఏంటి చేయమంటావు అన్నాడు, ఏం చేయమంటావు, ఏం చేయమంటావు, పంపావు, ఏం చేయమంటావు, ఎప్పుడు ఆయన ఎప్పుడు చెప్పుకుంటూ వెళ్ళాడు, ఆ రూట్లో వెళ్ళిపోయాడు ఆయన. సముద్రాలు వచ్చినా, లోయలు వచ్చినా, ఎందుకంటే ఏ విషయంలో సరే మనం ఎటువంటి సమస్య మన ముందున్నా మనం మొదట ప్రార్థించాలి. మరి ప్రపంచ సువార్తికుడు బిల్లీ గ్రాహం గారు ఒక రోజు వచ్చిన సాక్ష్యం చదివాను నేను. సార్, మీరు ఇంతగా అభివృద్ధి పొంది ఏ దేశం వెళ్ళినా అక్కడ షాపులు కట్టేస్తున్నారు, పరిపాలనా విధానం ఆపేస్తున్నారు, ఏంటి ఇంతగా మీరు ప్రబలటానికి కారణం ఏంటంటే మూడు విషయాలు అన్నారంట. సార్ మూడు విషయాలు చెప్పండి అన్నారు చివరికి. ఏంటంటే మూడు చెప్పిందని ప్రార్థన ఫస్ట్ది, రెండు ప్రార్థన, మూడు ప్రార్థన. ఇప్పుడు మనకు సేవకులమైన మనకు తగ్గింది ఏంటి?
మెయిన్ అది. బోధకులమే మంచి బోధ చేస్తాం, రెఫరెన్స్లు మనకు బాగా నోటెడ్, ఎందుకంటే బైబిల్ కానీ చదువుతాం కాబట్టి. లేదా ఎదుటి వాళ్ళని ఆకర్షించుకోవడం తెలుసు ఇప్పుడు మనకి, ఎందుకని ఎప్పుడైతే కూడా చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు చాలా మంది సేవకుల్లో ఎప్పుడైతే చేసి నువ్వు ఎలా ఉండాలో నా స్వాధీనంలోకి వచ్చాయి, నా మాట నీ మాట అన్నట్టు కూడా చేసుకున్నారు. కొంతమంది ఉంటారు విశ్వాసులు, మా అయ్యగారు ఏది చేస్తుందండి, మా అయ్యగారు ఎట్టలమంటే అట్టగండి, మా అయ్యగారు ఎటు నడమంటే అట్టండి, మీ అయ్యగారు ఏంటమ్మా అసలు దేవుడు నడవా, ఎంతసేపు మా అయ్యగారేనా? మనం మనుషుల కోసం పని చేస్తున్నావా, దేవుని కొరకు పని చేస్తున్నావా? మన సేవలో దేవుడు మనకిచ్చిన గురిలో మనం ఎప్పుడైతే మనుషుల మాట ప్రాధాన్యత ఇచ్చి ఇది ప్రారంభించాలనుకుంటున్నామో అప్పుడే మనం ఫెయిల్ అయిపోతున్నాం. ఏసన్న గారి పరిచర్యలో కూడా అలాంటి ఒకరు వచ్చారు ఏసన్న గారి దగ్గరికి. సార్ ఎంత పరిచర్య మీకు ఉందంట కదా, ఒక కాలేజీ కడతానండి మీ పేరున అన్నాడు. నన్ను పిలిచింది అందుకు కాదయ్యా, నన్ను పిలిచింది కేవలం దేవుడు సువార్త చెప్పి ఆత్మరక్షణ కొరకు. అందుకే ఆయన పరిచర్య ఇప్పుడు వరకు కూడా, ఎటు ఆయన చనిపోయే వరకు కూడా మార్గం తప్పలేదు. మనం చూసిన దర్శనం అది, ఎందుకంటే మన కళ్ళ ముందు కనపడదు. మార్గం తప్పలేదు. శ్రమ రావాలని నేను అనుకున్నా, శ్రమ ప్రతి సేవకుడికి ఉంటుంది ప్రతి నిమిషంలో కూడా. కానీ శ్రమకు కారణం ఏంటి? మనమే. మన అడుగులైనా తప్పొచ్చు, మన మాట అయినా తప్పొచ్చు, మనం ఎక్కడైనా సరే. ఎందుకంటే మన మనుషుల మర్యాద కోసం ఆయన పని వదిలిపెట్టి ఆ మర్యాదను చూస్తాం ముందు. కొంతమంది సేవలు కూడా మార్చేస్తారు. ఆయన రాలేదుగా ఇవాళ ఆపేద్దాం, రేపు వాళ్ళు పెట్టుకున్నాం, ప్రార్థన పెట్టినా సరే, అరే ఆయన ఎందుకండి వచ్చిన వాళ్ళకి పెట్టి చెప్పు, అది కూడా ఉన్నటువంటి పరిస్థితులు సేవలో ఉన్నాయి. అందుకే పౌలు తను అనుకున్న మాట ఏంటంటే, నేను మనుషులను మభ్య పెడుతున్నానా, దేవుని కోసం చేస్తున్నానా సంతోషం? ఎవరిని సంతోష పెడుతున్నాను? ఎవరిని సంతోష పెడుతున్నాం మనం? మనుషుల కోసమా? ఎందుకు ఎంతసేపు ఉంటారు మనతో? మనతో ఎంతసేపు ఉంటారు? ఎప్పుడు గుర్తుపెట్టుకుని దేవుణ్ణి నమ్మండి, ఆయన వాక్యాన్ని. ఎందుకంటే చేర్చుకోవాల్సింది క్రీస్తుని, కానీ మనం ఏం చేర్చుకున్నాం? మనుషుల్ని, మర్యాదల్ని, ప్రేమల్ని, వీటిని చేర్చుకున్నాం. ఇక్కడ ఎప్పుడైతే వీటిని చేర్చుకున్నామో దేవుని ప్రేమ మళ్ళా రాసదా. మళ్ళా దేవుని ప్రేమ రానప్పుడు ఏంటవుతుంది? మనకు ప్రేమ ఎట్లా వస్తుంది? ఇప్పుడు దేవుని ప్రేమ మనలోకి వచ్చింది అనుకో, ఆటోమేటిక్గా ప్రేమిస్తాం. మనం ఎప్పుడైతే ప్రేమించాం, ఒక్కసారి కాకపోతే ఒక్కసారి అయినా నిన్ను గురించి ఏం చెప్తే సాక్ష్యం చెబుతారు ముందుకే, సాయం చేస్తారని చెప్పట్లా. నీ గురించి సాక్ష్యం, అమ్మ మా దేవుని దాసు ఇంత గొప్ప సాయం నాకు చేశాడు. కాబట్టి ప్రతి విషయంలో కూడా మనం దేవుని దగ్గరకు వస్తున్నాం, మనల్ని మనం సరి చూసుకుంటూ మనం ఎవరిని సంతోష పెడుతున్నాం, ఎవరి కోసం పని చేస్తున్నాం, ఎవరి కోసం ఈ పనిలో మనం ఉంటున్నాం, ఇది జ్ఞాపకం పెట్టుకుంటూ చివరి వరకు ఈ పరిచర్యలో దేవుణ్ణి గణపరచండి, దేవుణ్ణి గణపరచండి. మనకి ఎక్కడ ఏ అభ్యంతరం రాదు. ఒకవేళ అభ్యంతరం వచ్చింది, ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు, డైరెక్ట్గా ఆయన దగ్గర కూర్చోండి.
కూర్చోవడం ఆయన దగ్గర కూర్చో, ఏంటి నా పరిస్థితి, నువ్వు నన్ను ఈ ఏర్పాటు నీది, ఈ పిలుపు నీది, ఈ ఘనత నీది, ఈ మహిమ నీది, నన్నేం చేయమంటావు? మరి చిన్న ఆటంకం, వాడు ఎందుకు వచ్చాడో తెలుసు, నా పాపాన్ని బట్టే. ఇది నాకు తగునన్న నెహెమ్యా కూడా ఇది మాకు తగును అంటాడు నెహెమ్యా. మరి ఎందుకని? మా పితరులు, మా యాజకులు, మాకు విశ్వాసులు, మేము చేసిన పాపాన్ని బట్టి ఈ శిక్ష మాకు తగును. మరి తగిన శిక్ష మనం అనుభవిస్తుంది. వాళ్ళ వల్ల మాకండి ఇంత నింద వచ్చిందండి, వీళ్ళ వల్ల అండి మాకు నింద వచ్చిందండి, వీళ్ళ వల్ల ఆరోగ్యం చెడిపోయిందండి. ఇవన్నీ మనం చెప్తే అన్నిటి చెప్పింది ఒకటి వద్దు, మనం చెప్పింది ఒకటి వద్దు. ధర్మం ఎరిగిన మనమును ధర్మం ఎరిగిన వారు చెప్పింది ఈక్వల్గా ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర ఉన్న ధర్మశాస్త్రంలో ఉన్న విధి ఏంటంటే, ఇది నీ ఒక్కడికి ప్రత్యేకించబడలా, లోకమంతటిగా ఉంది, కానీ నిన్ను ఒక ప్రత్యేకతలో నింపింది ఇది. ఆ ప్రత్యేకత నీలో చూపాలి. అలాగే మనం మాట్లాడకూడదు, వాళ్ళు అన్నారని మనం అనకూడదు. ఈ లోక సంబంధమైన జ్ఞానంతో మాత్రం మనకి ఏది రాదండి. ఈ జ్ఞానం మనలో గనక పరిపూర్ణంగా ఉంటే మనం ఎక్కడికి వెళ్ళినా ఆయన నామం మహింపరచబడుతుంది, మనం కాదండి, ఆయన నామం. అందుకే మనం ఎక్కడికి వెళ్ళా మోసుకెళ్ళేది యేసునామం. నువ్వు చేసే పని అంతా చేసేసి చిన్న అవాంతరం రాగానే ఇంత ఇంత ఘోరం అయిపోయిందండి నాకు అనకూడదు, అనొచ్చండి. ఎందుకని నువ్వేం చేసావు ఘోరం అవటానికి? ఇప్పుడు ఈ వ్యక్తి దగ్గరికి వెళ్ళాను, నాకేదో కావాలని అడిగాను, ఆయన ఏమన్నా అన్నాడు, నువ్వు వెంటనే ఏమంటా, నీకు అంత సాయం చేశాను, ఇంత సాయం చేశాను, నాకు ఇవ్వ అంటే ఆ తర్వాత ఆయన రివర్స్ అవుతాడు, ఏ నువ్వే సాయం నాకు ఎప్పుడు చేసావా దాని ఇంకా అక్కడ ఏమన్నది ఘర్షణేగా. అంటే మీ మధ్యలో దేవుడు ఎక్కడున్నాడు అక్కడ? ప్రతి మనిషి జీవితంలో కూడా ఈరోజు మనిషే కాదండి, ఒక సేవకుడిగా, ఒక సేవ చేస్తున్న ప్రతినిధులుగా, సేవ ఆయన సేవోపకరణాలు మోస్తున్న ప్రతినిధులుగా మనం ఎక్కడికి వెళ్ళినా ఆయన ప్రేమను మాత్రమే చూపాలి. మనం ఏం చేస్తున్నాం అనేది పరీక్షించుకోవాలి. వ్యాధులు ఎన్ని వచ్చినా, ఇబ్బందులు ఎన్ని కలిగినా, సమస్యలు ఎన్ని వచ్చినా నిన్ను సాఫీగా నడిపిస్తుంటే, నేను చాలా విషయాలు చెప్పగలను, ఎందుకంటే సాఫీగా నడిపిస్తుంటే మనలో కొన్ని ఆలోచన ఎవరో వచ్చి చెవిలో ఊదుతారు, వెంటనే దాని మీద వెళ్ళిపోద్ది మనసు. ఇక్కడ ఎంత చేస్తున్నా దేవుని వదిలిపెట్టేద్దాం, ఎందుకని ఏదో చిన్న చిన్న బలహీనతలకి. దేవుని సేవకులంగా మనం చేసే పనిని మనం పరీక్ష చేసుకుని మన మనుషుల వైపు కాకుండా దేవుని వైపు చూసినప్పుడు ఎప్పుడైనా ఎక్కడైనా ఏ సమస్యనైనా పరిష్కారం ఆయనే ఇస్తాడు. పరిష్కరింపలేని దేవుడు మాత్రం మన దేవుడు కాదు. చివరిగా ఒక మాట జ్ఞాపకం టైం అయిపోయింది, ముగిస్తాను. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 15వ వచనం.
కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము.
కాబట్టి ఆయన ద్వారా చేయుదుము అనగా
అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు యెహోవాను అర్పించుదము.
ఒప్పుకొనుచు జిహ్వ ఫలము అర్పించుదము, ఉపకార ధర్మమును చేయ మర్చిపోకుడి.
చేయ మర్చిపోకుడి.
అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి.
యాగము దేవునికి ఇష్టమైనది.
అదండి ఇది. ప్రతి యాజకుడు చేయవలసిన పని ఏంటంటే స్తుతియాగము. ఏమండి? రెండోది ఏంటి? జీవఫలం కాదు, స్తుతియాగం చేయాలి.
దేవునికి
ఆయన నామాన్ని నిరంతరం ఒప్పుకోవాలి, మర్చిపోకూడదు. ఉపకారం చేయాలి. చిన్నదో పెద్దదో, వాడు కోటి ఇస్తాడు, ఒకడు 100 ఇస్తాడు. వీడు ఉపకారం చేసినట్టే, వాడు ఉపకారం చేసినట్టే. కానీ ఈ ఉపకారం అనేది ఎలా ఉండాలి? అవతల వాడి ప్రయోజనకరమై ఉండాలి. మనం చాలా మందికి ఉపకారం చేస్తాం. ఎవరు చేస్తాం? చేసిన వాళ్ళకి. అమ్మో మన నాకు బాధ వచ్చినప్పుడు ఎంత ఉపకారం చేశారమ్మా, కాబట్టి వాళ్ళు చేయకపోతే ఎట్టగా చేస్తాం. అది కాదు ఉపకారం అంటే. నీకు ఏనాడు ఉపకారం చేయలే, నీకు అపకారి, నీకు అపకారి. కానీ వాడికి బాధ వచ్చినప్పుడు వెళ్ళి నువ్వు ఉపకారం చేయాలి. అది మన సేవాధర్మంలో ఇంకొకటి కూడా. మరి ఈ మూడింటిని మనం పాటించుకుంటూ ప్రభు దగ్గర మనం ఉన్నప్పుడు మనకు వచ్చే ఈ ఆటంకాలు, అడ్డంకులు మనకి ఏమి సంబంధం లేదు. మనకి సంబంధం ఉందండి? మనకేం సంబంధం ఉండదు. అందుకే ఆయన చూసుకుంటాడు, ఆయన ఇచ్చేసామంతా. అందుకే సజీవయాగంగా సమర్పించుకున్న సేవకులు అయితే మనం మన సజీవ అంటే మన శరీరాలని మనం అంతా ఆయనకి అప్పగించుకున్నప్పుడు దేని గురించి మనం చింతపడాల్సిన పని లేదు. ఈరోజు ఆహారం లేదు, కరోనా వచ్చింది. నిజం చెబుతున్నానండి, కరోనాలో మన సేవకులు చాలా మంది ఆహారం దొరకదేమో, తినలేమేమో, నడవలేమో అని చింతపడ్డారు. మరి నేను అక్కడి మీదకి వచ్చాను, నేను ఒంటరిగానే. కానీ నేను మాత్రం ఎట్టి వెళ్ళా. కానీ నా దేవుడు నాకు సహాయం ఎక్కడ ఒకరి దగ్గర సహాయం చేయి సాచకుండా చేశాడు దేవుడు. ఒక విశ్వాసి కానీ ఎవరు నాకు సహాయం చేయలేదు, కానీ దేవుడు చేశాడు. ఎట్టగా అనొచ్చు లేదు, అది ఎలాగైనా నాకు తెలిస్తే దేవుడు ఎట్లా సహాయం అవుద్ది? అది మనుషుల సహాయం అవుద్ది. ఇప్పుడు దేవుని సహాయం మనకు అర్థమయ్యేదైతే, ఆయన జ్ఞానం మనకు అర్థమయ్యేదైతే అది దేవుని సహాయం అవదు. మనకు అర్థమయ్యేది మనుషుల సహాయం. ఇప్పుడు జాషువా గారు నాకు సహాయం చేశాడు, ఎల్లాగా సహాయం చేశాడు చెప్తా నేను. కానీ దేవుని సహాయం ఎలా చెబుతాం? ఆయన ఎలా చేస్తాడని ఎవరికి తెలియదు. అది ఆయన రహస్యాలు. కానీ కొన్ని రహస్యాలు ఆయన బిడ్డలమైన మనకు తెలియపరుస్తున్నాడు ఆయన. అది గ్రహించి ప్రభు చిత్తాన్ని బట్టి మరి 2024 నుంచి మనందరం ఇంకా ఏదో ఒకటి ఉంటది, అది సరి చేసుకుంటూ మనకు వచ్చే ఆటంకాలు ఆయన మీద పెట్టేసి భారభరితమైన సేవ చేస్తున్నాం. ఆ భారం ఆయన మీద మోపుకుని మనం బలహీనులం కాకుండా, ఎందుకంటే ఇప్పుడు అందరూ ఏదో ఒక బలహీనతలో ఉన్నాం, కానీ ఈ బలహీనతలు మనల్ని ఏలకుండా చూసుకున్నాం. కాబట్టి అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.